తీసుకొని రా, నీళ్ళు తీసుకొని రా,
నడుచుకొని వస్తాను. మరి ఆడికే బైపాస్లో పోతే మళ్ళీ పోతాడేమో డాక్టర్.
తీసుకొని రా,
చెప్పులు గుర్తించుకుందా?
తీసుకొని రా, నువ్వు నీళ్ళు తీసుకొని రా. నా బాత్రూమ్కి ఇట్లా పోవచ్చా ముందరికి?
ఇంకోరు చెక్ చేస్తే బీపీ ఎట్లుందనే, ఇంకోతూరు ఇట్లా తవుడు ఇట్లా అవుతుందని గుర్తింపు తెలుస్తుంది నీకు.
ఇక్కడ పోయేకి లేదంట్రా. ఏంది
వస్తున్నా మరి? ఇప్పుడే మేలు, మళ్ళీ చాలా సేపు అయితే ఇంకా ఎండ అవుతుంది.
నువ్వు నీళ్ళు తీసుకొని వచ్చేసే. నా వాసన ఏమైనా వస్తుందా? హాయ్ హలో నమస్తే, welcome back to our channel. So guys, ఈరోజు మీకు ఒక అత్యుత్తమైన యాప్ని అయితే పరిచయం చేయబోతున్నాను. దాని పేరే బెట్వీజా. ఇందులో 8,888 రూపాయలు రియల్ క్యాష్ని అయితే గెలుచుకోవచ్చు. బెట్వీజా అందరికీ 500 రూపీస్ బోనస్ని అయితే అందిస్తుంది. బాబా 24 నా ప్రోమో కోడ్ని ఉపయోగిస్తే 5 ఫ్రీ స్పిన్ ఛాన్సెస్ అయితే మీకు వస్తాయన్నమాట. ఎలాంటి డిపాజిట్ లేకోకుండా మీ అమౌంట్ను విన్ అయితే ఛాన్సెస్ అయితే చాలా ఉంటాయి. సో ఇది కావాలంటే కేవలం సైన్ అప్ అయితే చేసేయండి. బెట్వీజాలో మీరు స్పోర్ట్స్ ట్రేడింగ్ చేయవచ్చు, లైవ్ మ్యాచెస్ చూడవచ్చు, క్యాసినో గేమ్స్ అయితే ఆడవచ్చు. ఇందులో చాలా రకాల గేమ్స్ అయితే ఉంటాయి. ఎంతమందికైనా రెఫర్ చేయవచ్చు. ఇందులో రెఫర్ చేసిన వాళ్ళకు అండ్ అవతల వాళ్ళకి 300 రూపీస్ అయితే వస్తాయన్నమాట. ఈ ఆఫర్ అనేది అపరిమితంగా ఉంటుంది. బెట్వీజాలో మీరు డిపాజిట్ చేయొచ్చు అండ్ ఈజీగా విత్డ్రా కూడా చేయవచ్చు. మినిమం డిపాజిట్ వచ్చేసి 100 రూపాయలు, మినిమం విత్డ్రా వచ్చేసి 1000 రూపాయలు అనమాట. యాస్ ఫేబ్రిగస్ ఇతను వచ్చేసి ఈ యాప్ కి బ్రాండ్ అంబాసిడర్ అండ్ ఇతను స్పెయిన్ లో ఫుట్బాల్ ప్లేయర్ కూడా. 50% లైవ్ క్యాసినో బోనస్, మాల్డాకు deposit and win trip, IPL cricket కార్నివాల్లో చేరండి. 1,50,00,000 వరకు అమౌంట్ అయితే గెలవచ్చు అనమాట. మీరు బెట్వీజా ఐపీఎల్ కాంటెస్ట్ ఫేస్బుక్లో చేరండి. ఇన్స్టాగ్రామ్లో 500 బోనస్ అండ్ 10 ఫ్రీ స్పిన్లు అయితే పొందండి. డైలీ తగ్గింపులు మరియు క్యాష్ బ్యాక్ 24/7 అందుబాటులో ఉంటుంది. 100% సేఫ్ అండ్ సెక్యూర్ అనమాట. బెట్వీజా రిలేటెడ్ ప్రోగ్రామ్స్లో అయితే చేరండి. పెట్టుబడి లేకుండా నెలకి లక్షలు అయితే సంపాదించవచ్చు. సో సైన్ అప్ చేయండి, 500 రూపీస్ ఫ్రీ బోనస్ అయితే పొందండి గైస్. నా ప్రోమో కోడ్ BABA24ని ఉపయోగించి 8,888 రూపాయలు అయితే గెలుచుకోండి. మీరు ఏవియేటర్ గేమ్లో పార్టిసిపేట్ చేయండి. 1 కోటి రూపాయల వరకు మీరు విన్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఐపీఎల్ క్రికెట్ మెగా కార్నివాల్లో అయితే జాయిన్ అవ్వండి. 1,50,00,000 అయితే గెలుచుకునే అవకాశం అయితే ఉంటుంది అందులో. సో గైస్, లేట్ చేయకుండా కింద డిస్క్రిప్షన్ అండ్ కమెంట్ బాక్స్లో ఉన్నటువంటి లింక్ని క్లిక్ చేసి ఈ యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకుని జాగ్రత్తగా ఆడండి. Be safe, take care. వాసన ఏమన్నా అంటే ఆ మనిషి పిత్తుదా అంటే లేచి వెళ్ళిపోతానులే.
ఏం వాసన?
ఏడమమ్మా, అర్జెంట్ అయిందిరా. నువ్వేందో లీటర్ తీసుకురా చాలు. ఏనా వాసన వస్తుంది ఏమన్నా? సో గాయస్ అన్న మీద అయితే ప్రాంక్ చేసామన్నమాట. అన్నకి మా సైడ్ నుంచి చిన్న కాంప్లిమెంట్ నెవరైనా గోలీ సోడా అనేది ఇస్తున్నాము. అన్న ఒకసారి తాగి ఎట్లుందనేది చెప్పండి అన్న.
నేను తాగకూడదు.
ఆహా,
కిక్కెక్కినే.
బాగుంది. అయ్యా చంపుతారా వాళ్ళేమన్నా మనల్ని?
రారాదు మధ్య
వద్దులే, నేను తాగకూడదు.
బాగుందడా,
ఎట్లుందినా?
బాగుంది.
బాగుందా?
సూపర్గా ఉంది, ఎక్సలెంట్.
బాగుందా?
ఇవేం రావు కదా,
అవి దాంట్లో
ఇక్కడ
గ్యాస్ ఏం రాదు కదా మళ్ళా,
కెమికల్ ఏంది కలపలన్నా,
గ్యాస్ ఏం రాదు కదా.
గ్యాస్ ఉంటుంది, అవి రాదులే. కెమికల్స్ ఉండవు అన్న ఈ సోడాలో.
బర్బర్
మామూలు కూల్ డ్రింక్ తాగితే కెమికల్ అవన్నీ కలిపి ఉంటారు, దీంట్లో ఏంటివి కెమికల్స్ ఉండవు అనమాట. ఏడున్నా ఇక్కడ బాత్రూమ్లు ఏడున్నా? బాత్రూమ్లు ఏడున్నాయినా? ఎతుకుతున్నారా అన్న? ఇక్కడ ఏడున్నాయినా బాత్రూమ్లు ఏమన్నా ఏరియా అన్న?
రైలు రోడ్డు పోవాలా, రైలు రోడ్డు వారం లేదంటే బళ్ళారి బైపాస్లే పోవాలి. రైలు రోడ్డు అక్కడ పోనేనా?
ఏడక నా వాసన ఏం రాలేలే, అడ్డం పెట్టుకుంటారు. వస్తున్నారా? నువ్వు నీళ్ళు తీసుకొని రా ఏడున్నా కానీ. అన్న బ్రిడ్జి కిందే కదా ఇది, బ్రిడ్జి కిందే ఉన్నారా? అమ్మా నా వాసన ఏమన్నా వస్తుందా? వాసన ఏమన్నా వస్తుందా?
ఏం వాసన,
ఏమన్నా వాసన వస్తుందా?
ఏం వాసన
అంటే పిత్తి వాసన
నువ్వు కొట్టేసినావు, మళ్ళీ మాట్లాడేది ఏంటి? అయిపోయా, వదిలిపెట్టేసాను. ప్రాబ్లం
ఏం లేదురా, అన్న పక్కన కూర్చున్నాడు, ఏమన్నా
నేనేమనుకున్నాను, ఏమనుకోలేదు.
అనుకున్నాడేమో అని అడిగితే. లేదు లేదు ఆయనకు తెలుదులే, నువ్వు నీళ్ళు తీసుకొని రా. నొప్పిస్తుందిరా, నొప్పిస్తుందిరా, పిత్తలేకపోతున్నా.
బాగాలేదు, అనారోగ్యమా, గ్యాస్ట్రికా?
లేదు నా పిత్తులు వస్తున్నాయి పొద్దున్న నుంచి. ఆహా, ఊరితో పిత్తులు వస్తున్నాయి.
అదే అదే
ఏమన్నా ఏమన్నా ఇట్లా వాసన చూడబుద్ధి అవుతుంది, ఇట్లా వాసన చూడబుద్ధి అవుతుంది.
గ్యాస్ట్రిక్ ఒకసారి చెక్ చేయాలి.
అట్లా ఏంటి కనిపించేది వాసన? నువ్వు ఏమన్నా అట్లా చూడనా వాసన ఏమన్నా అన్న?
గ్యాస్ట్రిక్ లోపలికి నీ వాసన ఎందుకు నేను ఎందుకు చూడాలి?
అట్లా వాసన వస్తాను
అక్కడ
అన్న. అన్న ఇదో ఇట్లా అన్న. ఏం లేదు లేదు, ఇదంతా కామెడీ వీడియో చేస్తా.
ఈ కామెడీ అనమాట.
ఏమనుకుంటున్నా?
ఏమనుకోలే, ఏ ఇట్లాంటి రిస్క్ అన్నీ కూడా చేయాల్సి వస్తుంది. సెల్లో చూస్తున్నాయి కదా మామూలే అలా అనమాట.
ఆలే అంటే నిజంగా పిత్త అనుకుంటువే నువ్వు?
నేను ఒకసారి ఏం ఫస్ట్ అనుకున్నాను, అందుకే అక్కడ ఉమ్మేసా, ఇతనికే డీసెంట్ లేకుండా ఇలా చేస్తున్నాడు. తర్వాత ఇంకా స్మెల్ చూడమంటున్నాడు అని ఇంకా యాక్షన్ తీసుకుందాం అనుకున్నా. అంటే ఇప్పుడు ఇలా పెట్టి ఇలా వాసన చూడమంటే ఒప్పుకుంటారేమో ఎవరన్నా? నీకునా
కాదనా, ఇప్పుడు నేను ఇట్లా పెట్టుకొని అంటే నువ్వేమనుకుంటివి?
ఇంకది తర్వాత వస్తాయి ఆలోచనలన్నీ.
ఇది ఎంత రోతనా కూడా అనుకుంటే ఏంది కాదులే, మంచిదే ఇది.
ఇంత ఏడా ఉంటారా, మంచిదే తెలుసు, ఆడ గ్యాస్ కూడా పక్క నుంచి వస్తుందిలే అట్లా.
అవు రైట్ నా, హాయ్ అని చెప్పన్నా.
ఓకే ఓకే, చేయండి చేయండి, సంతోషం. Hi hi, okay, thank you.
Thank you అన్నా, thank you అన్న. సోడా తాగుతారా?
ఏముంది, అవసరం లేదు, అవసరం లేదు, ఏం అవసరం లేదు, టేక్ ఈజీ, వస్తాం.
జింజర్ ఉంది అన్న. ఏలే కంపెనీ ఇట్లా చేసిన వాళ్ళకి కూల్ డ్రింక్ మంచిమని చెప్పినారన్నా.
అవునులేండి, సర్లే.
Thank you అన్నా.
Okay okay.